ఏపీ పోలింగ్ తర్వాత చెలరేగిన హింస తాలూకు ఎఫెక్ట్ అటు ఇటు తిరిగి పోలీసుల మెడకే చుట్టుకోపోతుందంటే అవుననే అనిపిస్తుంది జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే. ముఖ్యంగా కీలకమైన మూడు ప్రాంతాలు తాడిపత్రి, ఇటు పల్నాడు ఏరియా ఏదైతే నరసరావుపేట ఉందో ఆ ఏరియా, అలాగే తిరుపతి, ఈ మూడు చోట్ల జరిగిన సంఘటనలు పోలీసుల వైఫల్యానికి ఒక పెద్ద ఉదాహరణ అంటూ ఇప్పటికే విమర్శలు అన్ని వైపుల నుంచి వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ డీజీపీని అలాగే సీఎస్ని ఢిల్లీకి పిలిపించి కాస్త మాస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే కనుక ఒక క్లాస్ పీకిందనే చెప్పాలి. చాలా సీరియస్ అయింది. దీనికి బాధ్యులైనటువంటి అధికారులని సస్పెన్షన్కి గురి చేస్తూనే శాఖాపరమైనటువంటి చర్యలు ఇంకా ఏమేమో తీసుకోవచ్చో వాటన్నిటికి కూడా ఆదేశిస్తూ డెసిషన్ తీసుకోవాలని డీజీపీకి కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. ఆ మేరకే ఇప్పటికే వాళ్ళు యాక్షన్ తీసుకోవడం కూడా మొదలుపెట్టారు. అది తిరుపతి కావచ్చు, అటు నరసరావుపేట, అలాగే ఇతర తాడిపత్రి, అనంతపురం ఇలాంటి ఏరియాలకు సంబంధించి. ముఖ్యంగా ఇందులో కీలకమైన అంశాలు ఏంటంటే, ఇంత పెద్ద హింస చెలరేగే అవకాశం ఉందంటూ ఇప్పటికే ఇంటెలిజెన్స్ రిపోర్టు పోలీసుల దగ్గర ఉంది, ఎలక్షన్ ముందు సంగతి నేను చెప్తుంది. అయినప్పటికీ కూడా ఎందుకు వాటిని ఆపడంలో విఫలమయ్యారు? అలాగే గొడవలు జరుగుతున్నాయి, పులపర్తి నాని లాంటి వ్యక్తి పైన అత్యాయత్నం జరుగుతున్నాయి. చాలాసేపు అంటే ఆ గొడవ స్టార్ట్ అయిన ఒక 40 నుంచి 60 నిమిషాల వరకు ఎవరు మాకు దగ్గరలో రాలేదు, పోలీసులు రాలేదు అంటూ అటు పులపర్తి నాని వైఫ్ పదే పదే ఆరోపిస్తున్నారు. ఇలాంటిది పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగా పోలీసులు అక్కడ అందుబాటులో లేరా? ఇలాంటి అంశాలకు సంబంధించిన విచారణ జరపాలంటూ కూడా ఏపీసీఎస్ని, డీజీపీని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో పాటుగా ఈ తాడిపత్రికి సంబంధించి ముఖ్యంగా చాలా కీలకమైన అంశాలు ఇవి. ఎందుకంటే అక్కడ గతంలో పోలీసులకు సంబంధించిన ఒక అధికారిని ఏ చైతన్య లేదా రే చైతన్య అంటూ జేసీ పిలుస్తున్న ఒక బయట కూడా అప్పట్లో మీడియాలో రికార్డ్ అయింది. అక్కడ ఉన్న పోలీస్ అధికారికి జేసీ ఫ్యామిలీకి మధ్య ఒక క్లియర్గా ఒక గొడవ అయితే ఉంది, ఒక విభజన రేఖ అయితే ఉంది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ అధికారిని మళ్ళీ ఎవరు అక్కడ పిలిపించారు? ఎందుకంటే అధికారి అక్కడ పనిచేయట్లేదు, చైతన్య అనే అధికారి లేదా ఆయన టీం అక్కడ పనిచేయడం లేదు. కానీ ఆయన్ని అక్కడ అదే టైంలో ఎందుకు పోస్టింగ్ వేశారు? తర్వాత జేసీ ఇంటి మీద దాడికి ఎందుకు ఆ టీం వెళ్ళింది? ఇలాంటి అనేక అంశాలకు సంబంధించిన ఆన్సర్స్ లేవు. నిజంగానే జేసీ లేదా ఆయనకు సంబంధించిన వర్గీయులు ఆరోపిస్తున్నట్టు గవర్నమెంట్ అలాంటి పని చేసిందా, లేకపోతే కొందరు అధికారులు అలాంటి డెసిషన్స్ తీసుకున్నారా, లేదా ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన? దీనిపై కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఒక సిట్ని అయితే వేయాలి. ఆ సిట్కి సంబంధించినటువంటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనేది ఖచ్చితంగా మాకు కావాలని ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే ఎన్నికలకు సంబంధించి ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇంత పెద్ద గొడవలు జరగలేదు, అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరిగాయి. కానీ పోలింగ్ ముగుస్తున్న సమయంలో మొదలైన ఈ తీవ్రమైన గొడవలు తిరుపతి కావచ్చు, తాడిపత్రి కావచ్చు, నరసరావుపేట కావచ్చు. నరసరావుపేట తో పాటుగా కడపలోనూ కూడా గొడవలు జరిగాయి. కానీ అవి తొందరగానే సద్దుమణిగిపోయాయి. కానీ ఈ మూడు ప్రాంతాల్లో తాడిపత్రి, తిరుపతిలో అయితే ఏకంగా పులపర్తి నానిపై జరిగిన హత్యాయత్నం అనేది తీవ్ర సంచలనం సృష్టించింది. దాంతోపాటు నరసరావుపేటలో గొడవలు ఎలా జరిగాయో చూసాం. ఈసారి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా, అంటే సాధారణంగా ఎలక్షన్ సమయంలో పల్నాడు, అదేవిధంగా తాడిపత్రి ఇలాంటి ప్రాంతాల్లో గొడవలు జరగడం అనేది ఓ మేర జరుగుతూ ఉంటాయి. అలా జరగడం అనేది అందరూ ఊహించేది. కానీ తిరుపతి లాంటి ప్రాంతంలో ఎంత పెద్ద గొడవ జరగడం అనేది మొత్తం రాష్ట్రాన్నే షేక్ గురి చేసింది. రాష్ట్రమనే కాదు, అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు తిరుపతిలో ఎలా జరగడం అనేది. సో ఇందుకే కేంద్ర ఎన్నికల సంఘం ఎంత సీరియస్ అయింది, దీనికి సంబంధించిన రిపోర్ట్ ఇమీడియట్గా ఉండాలి, మాకు అందా చేయాలని చెప్పింది. సిట్ని కూడా వేసి దానికి సంబంధించిన యాక్షన్ టేకన్ రిపోర్ట్ నిమ్మని చెప్పింది. ఎవరెవరైతే ఆయా జిల్లాల ఎస్పీలు ఉన్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తూ కొంతమంది ఇద్దరినైతే సస్పెన్షన్ గురి చేసింది, ఒకరినైతే ట్రాన్స్ఫర్ అంటే ఆ జిల్లా నుంచి వేరే జిల్లాకు మార్చమని చెబుతూ మిగతా 12 మంది పోలీసుల మీద యాక్షన్ అయితే తీసుకోవాలని చాలా తీవ్రంగా ఆదేశించింది. ఇవన్నీ తెలిసింది. ఇప్పుడు తాజాగా ఈ సిట్ అనేది విచారణ కనుక పూర్తయితే ఖచ్చితంగా ఇంకొంతమంది పోలీసు అధికారులు, కీలకమైన అధికారులు దీంట్లో ఇరుక్కున్న ప్రమాదం ఉంది. చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు బయటకు వచ్చే ఛాన్స్ ఉందని అందరూ భావిస్తున్నారు. మరి ఇందులో ఎలాంటి సంచలనాత్మక విషయాలు బయటకు వస్తే చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.